ఈరోజు వాక్య ధ్యానం. చెడ్డదానికి ప్రతిగా మంచిదానినైనను, మంచిదానికి ప్రతిగా చెడ్డదానినైనను చేయకూడదు. లేవీకాండము ఇరవై ఏడు పది. చేయకుడనిది ఒకటి ఉంది. పాత నిబంధన కాలంలో ప్రజలు మొక్కుబడి చేసుకున్న జంతువులు దేవునికి ప్రతిష్ఠితములు. కాలానుక్రమంగా ఆయనను మభ్యపెట్టడానికి ప్రతిష్ఠ చేసిన జంతువుకు జబ్బు చేస్తే దానికి ప్రతిగా మంచి జంతువులను సమర్పించేవారు. కొందరు ఏ జంతువైతే ఏముందిలే అని చెప్పి ప్రతిష్ఠ చేసిన మంచి జంతువులకు ప్రతిగా జబ్బు చేసిన వాటిని బలి ఇచ్చేవారు. అలా చేయవద్దని దేవుడు హెచ్చరిక చేశాడు. అంతెందుకు, కానుక వేసే సమయంలో పెద్ద నోటు వస్తే దానిని తప్పించి చిన్న నోటు వేస్తారుగా. పెద్ద నోట్లు, కొత్త నోట్లు మనం ఉంచుకుని షాపులో చెల్లని నోట్లు, చిరిగిన నోట్లు కానుక హుండీలో వేయడం తెలిసినదే కదా. ప్రార్థన. దేవా, మీకు ప్రతిష్ఠ చేసిన వాటిని మొక్కుబడి చేసుకున్న వాటి ప్రకారం మేము సమర్పించేలా చేయండి. ఆమేన్. నేటి సూక్తి: మంచికి ప్రతిగా చెడు చేయొద్దు, మేలుకు ప్రతిగా కీడు చేయొద్దు.